Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
తెలుగు సినిమా ప్రపంచంలో రాజధాని ఫైల్స్ కొత్త చరిత్ర రాస్తోందని, తెలుగు సినీ కళామ తల్లికి గౌరవం తెచ్చిపెడుతోందని అమరావతి బహుజన ఐకాస అధ్యక్షులు పోతుల బాలకోటయ్య అభిప్రాయపడ్డారు. ఈ నెల 15వ తేదీన రాజధాని ఫైల్స్ సినిమా విడుదల సందర్భంగా సోమవారం ఆయన మీడియాకు ప్రకటన విడుదల చేశారు. నిర్మాత కంఠమనేని రవిశంకర్, దర్శకుడు భాను, ప్రధాన పాత్రధారులు vinod kumar, వాణి విశ్వనాథ్ వంటి తారాగణం 2 ఏళ్ల పాటు సినిమా కోసం శ్రమించారన్నారు. ఒక్కడి అహం వేల మంది రైతుల కన్నీళ్లు అన్న కథా బలంతో అన్నం పెడుతున్న రైతుకు అందరూ అండగా నిలవాలన్న సందేశంతో వాస్తవ సంఘటనల ఆధారంగా సినిమాను అమరావతి గ్రామాలలో రూపొందించారన్నారు.
చాలా జాగరూకతగా ప్రతిపక్ష పార్టీలు యుద్ధం చేయాలి. ఇళ్ళకి కానీ పండగ కాదంటారు. అంతిమ విజయం వచ్చేంత వరకు అలసట లేని యుద్ధం చెయ్యాలి. కలవాల్సిన శక్తులన్నింటినీ కలపాలి. రేపొద్దున వామపక్షాలు ఉండయి, కాంగ్రెస్ పార్టీ ఉండయి. షర్మిల గారు కూడా చండ్రకోల పట్టుకొని వాళ్ళ అన్నయ్యని చొక్కా ఇప్పోసారి కొడుతున్నారు, చొక్కా వేసుకుంటున్నా కొడుతున్నారు. వాతలు తేలుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు చచ్చిపోతున్నారు. ఆయన సమాధానం ఎట్లా చెప్పాలి అర్థం కాదు. సజ్జల రామకృష్ణారెడ్డి గారి పేరబోతుంది. మొత్తం స్క్రిప్ట్ రైటర్లు రాయలాగా వస్తున్నారు. షర్మిల గారు వేసే శరాలకి చండ్రకోళ్ళకి తత్తర బెత్తర పడిపోతుంది ప్రభుత్వం. నిజంగా చెప్తుంది. ఈరోజు షర్మిల గారు ఒక మాట చెప్పారు, ఆంధ్రప్రదేశ్లో దాదాపు 25% లిక్కర్ వ్యాధిగ్రస్తుల మరణాలు ఎక్కువైపోయినాయి అని. ఇది జగన్ గారి మద్యానికే కారణం అని చెప్పి చెప్తున్నారు. చాలా హత్యలు జరుగుతుంది. ఆ లిక్కర్ మహమ్మారి పీడిత ప్రజల బతుకుల్లో బూడిద పోస్తుంది. ఆయన చెప్పాడు తాలిబొట్లు కాపాడుతానని. మద్య నిషేధం చేసి దశల వారీగా అన్ని మహిళల తాలిబొట్లు కాపాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన తాలిబొట్లు కాపాడటం తర్వాత సంగతి, ఆయనే తాలిబొట్లు తెంచేస్తున్నారు ఈ మద్యం విక్రయాల మూలాన. కాబట్టి ఇటువంటి దుర్మార్గమైన పరిపాలన అప్రమత్తంగా ఉండండి మిత్రులారా. ప్రతిపక్ష పార్టీలు కూడా ఖచ్చితమైన పోరాటం చేయాలి. దళిత బహుజనుల కులాలని తొడగొట్టే కులాలని, యుద్ధం చేసే కులాలని కలుపుకొని యుద్ధం చేయాలి. ఎక్కడైనా సరే ప్రజల భాగస్వామ్యం లేకుండా ఏ ప్రతిపక్ష పార్టీలు కూడా విజయవంతం కావు. ప్రజా ఉద్యమాలను ఆస్వాదించిన రోజునే, ప్రజా ఉద్యమాలను హక్కును చేర్చుకున్న రోజునే, ప్రజా ఉద్యమాలను కౌగిలించుకున్న రోజునే ప్రతిపక్ష పార్టీలకు ఒక విశ్వసనీయత ఉంటుంది, రాజకీయ విశ్వసనీయత ఉంటుంది. పోయింది వస్తుంది. కర్ణాటకలో అదే జరిగింది, తెలంగాణలో అదే జరిగింది. రేవంత్ రెడ్డి గారు కూడా ఆ పని చేశారు. కోదండరామరెడ్డి గారు లాంటి నాయకుల్ని కలుపుకొని చేశాడు, ఓటు చీలకుండా చేశాడు. రేపొద్దున కూడా ఆంధ్ర రాష్ట్రంలో ఓటు చీలకోకుండా పోరాడితేనే వైసీపీ ప్రభుత్వం యొక్క పీడబోతుందని, ఆ ప్రభుత్వం ఓడిపోతుందని చెప్పి ఆ దిశగా ప్రతిపక్ష పార్టీలన్నీ ఆలోచించాలని ఈ సందర్భంగా ఈ పాత్రికేయ సమావేశంలో పాల్గొన్న రెల్లి సంక్షేమ సంఘం నాయకులు శరంశెట్టి నాగేంద్రరావు గారికి, అలాగనే మిత్రులు దళిత సంఘ ప్రతినిధి పెరుమాల గారికి అందరికీ జై భీములు తెలియజేస్తున్నా. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మరోసారి మీ అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నా.